ఎమ్మెల్యే గారు, అల్లుడు గారు, జోసరాలు గారు, సురేష్ గారిని మాట్లాడాలని కోరుతున్నాను.
మహిళలకు అన్యాయం జరిగితే ఏ రకంగా ఆ కుటుంబం బాధపడుతుందో మీరందరూ ఒకసారి ఆలోచించండి. మహిళలకి ఈరోజు రక్షణ లేకుండా పోయింది. ఈ దుర్మార్గ ప్రభుత్వంలో యువతంతా కూడా గంజాయికి బానిసలు చేస్తున్నారు. ఒక్కసారి ఆలోచించండి, 2014 ముందు గంజాయి అనేది మనకు అసలు వినపడేదా? ఎక్కడో ఎవరో పట్టుకున్నారు, ఎక్కడో ఉందంట అని వినడమే తప్ప అసలు గంజాయి ఊస్ అనేది ఆంధ్ర రాష్ట్రంలో ఉండేది కాదు. ఈరోజు పరిస్థితి ఏంటంటే ప్రతి గడప దగ్గరికి చేరిపోయింది గంజాయి. నాకిచ్చిన నూకలేమో ఒక్క పూట కరిగిపాయే. దీనిలో అర్థం ఏమిటో తెలుసా అండి? కానీ ఎంతో అభివృద్ధి చేశారు. మరి కూటమి అభ్యర్థిగా ఉన్న వేగుల విద్యా దీవెన వెయ్యలేని చేతకాని ప్రభుత్వం. ఎంతమంది చాలా చాలా మంచి పాయింట్ సోదరా. విద్యా దీవెన వెయ్యలేని చేతకాని ప్రభుత్వం. Bye bye YCP, bye bye YCP, bye bye YCP. ఏమండి, ఇక్కడ విద్యార్థులందరూ కూడా ఒకటి గుర్తుంచుకోండి, విద్యా దీవెన వెయ్యకపోవడం వలన వచ్చిన ఈ ప్రమాదం ఏంటో. మొట్టమొదటి ఆశయం వైసీపీ ప్రభుత్వం మళ్ళీ రాకూడదు. వైసీపీ ప్రభుత్వం రాకుండా చేస్తారా? రాకుండా చేస్తారా? రాకూడదు. మన pawankalyan గారి ఆశయం నెగ్గాలి. ప్రతి కూటమి అభ్యర్థిని గెలిపిస్తే అది pawankalyan గారి గెలుపు. మరి మనందరం కూడా తమ్ముళ్ళు ఒకసారి గ్రహించండి, నిజంగా pawankalyan గారు ఇలా చెయ్యి ముందుకు పెట్టి నేను మిమ్మల్ని అర్థిస్తున్నాను అంటే మీ గుండెల్లో ఏమవుతుంది? గుండెల్ని పిండేసినట్టు అవుతుంది. అవునా కాదా? ఎంతో ఆతృతతో ఆయన ఒక్కసారి నన్ను గెలిపించండి, ఒక్కసారి నన్ను అసెంబ్లీకి పంపించండి అని అంటుంటే మీ మనసులో రగిలే బాధ ఏంటి? గుండెల్ని పిండేస్తున్నట్టుంది ఈరోజు. మరి pawankalyan గారి ఆశయాన్ని నెగ్గించుకుని కంపల్సరీ తప్పనిసరిగా ఈ ప్రభుత్వాన్ని ఇంటికి పంపే బాధ్యత మనందరం తీసుకోవాలి.